ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు. అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇళ్ల కోసం పేదవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి వాటిని ఎప్పుడు మంజూరు చేస్తారు, ఏ తేదీన మనం అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే ఏమేం డాక్యుమెంట్స్ మన దగ్గర ఉండాలి, అలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి పెట్టిందనమాట. అవేంటనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. గతంలో ఇళ్ల పట్టాలు వచ్చిన వాళ్లకు డబ్బులు అనేవి వేస్తారా వేయరా, అలానే మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలా, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఇళ్ల గురించి కీలక ప్రకటన అయితే చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అసలు ఏం చెప్పారు, ఇళ్ల స్థలాల గురించి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. అలానే గ్రామ,వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. వీటన్నిటినీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో పేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలను అందించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. అలానే పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్ల చొప్పున అర్హులకు ఇంటి స్థలాలు కేటాయిస్తామని మంత్రి కొలుసు పార్థసారథి గారు వెల్లడించారు. ఇంటి స్థలం కోసం దరఖాస్తు చేసుకునేవారు గతంలో ఇంటి కోసం లోను పొంది ఉండకూడదు. దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబాలు అయ్యి ఉండాలి. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. మెట్ట ప్రాంతాల్లో అయితే 5 ఎకరాలు కలిగి ఉండాలి. మాగాణి ప్రాంతాల్లో అయితే 2.5 ఎకరాలకు మించి ఉండకూడదు. గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ స్థలాల్లో నివాసయోగ్యంలో లేవని, శ్మశానాలకు పక్కన చెరువుల స్థలాల్లో ఇచ్చారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ స్థలాల్లో ఒక ఇల్లు కట్టుకున్న పరిస్థితి లేదు. వీరందరికీ గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు రద్దు చేసి వారికి మళ్ళీ తిరిగి నివాసయోగ్యము అయిన ప్రదేశాలలో స్థలాలు కేటాయిస్తాం. వీరికి అర్బన్లో 2 సెంట్లు, రూరల్లో అయితే 3 సెంట్లు, అంటే పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్లు కేటాయిస్తామని తెలిపారు. గతంలో ఇళ్ల స్థలాలు పొందిన వారు ఇల్లు నిర్మించుకోకపోతే ఆ స్థలాలు రద్దు చేస్తారు. మీరు గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీకు ఇళ్ల పట్టాలు ఆల్రెడీ వచ్చి ఉంటాయి. వాటిలో ఎటువంటి నిర్మాణం చేసుకోకపోతే ఖచ్చితంగా వాటిని రద్దు చేసి మీకైతే కొత్త స్థలాలు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు గనక కట్టుకున్నట్లయితే ఇంక వాళ్ళు చేయగలిగింది అయితే ఏమీ లేదన్నమాట. కేంద్ర ప్రభుత్వ పథకాలను వినియోగించుకొని కాలనీలు నిర్మించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. దీంతో పాటు ఇళ్లపై సోలార్ ప్యానెళ్లను ఉపయోగించాలని నిర్ణయించారు. అలానే రాష్ట్రంలో అక్రమాలకు గురైన అభ్యంతరం లేని స్థలాల్లో నిరుపేదలకు 15/10/2019 నాటికి నిర్మించుకున్న ఇంటి స్థలాలను క్రమబద్ధీకరణ చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే మనకు గత ప్రభుత్వం కాకుండా అంతకుముందు మన కూటమి అదే టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి బిల్లులు రాకుండా ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా శుభవార్తనైతే తీసుకొచ్చారు. అందులో మనకి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అయితే ఆమోదం తెలిపారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బిల్లులు పాస్ చేస్తామన్నారు. గతంలో దరఖాస్తు చేసుకున్న వారే అర్హులు. కొన్ని ప్రభుత్వాలకు ఆక్రమణలను నిర్దాక్షిణ్యంగా కొట్టివేస్తున్నాయి. కానీ ఏపీ ప్రభుత్వం అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఆక్రమణలకు గురైన ఇళ్ల స్థలాల్లో పేదలు నివసిస్తుంటే క్రమబద్ధీకరణ చేయాలని నిర్ణయించింది. 150 గజాల వరకు పేదలకు ఉచితంగా, అంటే 150 నుంచి 250 గజాల కొంతవరకు అయితే టారిఫ్ పెట్టారనమాట. ఈ విధంగా ఇళ్ల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక తర్వాత వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాలపై కూడా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటి ఎన్నికల సమయం నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై పెద్ద ఎత్తునైతే చర్చ జరుగుతూ ఉంది. ఈ ఉద్యోగాల కొనసాగింపు ఉంటుందా లేదా, కొత్త ప్రభుత్వంలో తీసేస్తారా అనే సందిగ్ధత అయితే నెలకొని ఉంది. అలాంటి వ్యవస్థపై ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయ సిబ్బంది పోస్టింగ్లు, గ్రామాలకు కేటాయింపులపై ప్రత్యేకంగా కసరత్తు చేసి కీలక అప్డేట్ ఇచ్చింది. ఇప్పుడు ఏపీలో గ్రామాల్లో ఏ పనులు జరగాలన్నా సచివాలయ సిబ్బంది చేయాల్సిందే. గ్రామాల్లో చిన్న చిన్న పనుల నుంచి లబ్ధిదారులను గుర్తించటం, వారికి ప్రభుత్వ పథకాలు అందించటం సహా అనేక కార్యక్రమాల్లో వాళ్ళ పాత్ర చాలా పెరిగిపోయింది. ఈ విధానాన్ని వైసీపీ అధికారంలో ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. 50 ఇళ్లకు ఓ పర్యవేక్షకుడిగా ఉండేవాళ్ళు. భారీ స్థాయిలో నియామకాలు అయితే చేపట్టారు. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 11,162 గ్రామ సచివాలయాలు ఉండగా 3,842 వార్డు సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారానే వాటి పరిధిలోని ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈ మొత్తం సచివాలయాల్లో 1,27,175 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. గతంలో ఒక్కో సచివాలయం పరిధిలో 10 మంది పని చేసేవాళ్ళు, ఏర్పాట్లు చేసేవాళ్ళు. కానీ మారిన పరిస్థితుల నేపథ్యంలో కొన్ని సచివాలయాల్లో ఎక్కువ మంది సిబ్బంది ఉండగా మరికొన్ని సచివాలయాల్లో చాలా తక్కువ మంది అందుబాటులో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సిబ్బంది సంఖ్యను ఇష్టారాజ్యంగా కేటాయించకుండా అవసరాల మేరకు వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందుకోసం అవసరమైతే సచివాలయాల సంఖ్యను కుదించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని సచివాలయాలను 3 కేటగిరీలుగా విభజించి రాష్ట్ర ప్రభుత్వం వాటి అవసరాల మేరకు సిబ్బందిని కేటాయింపు చేయనున్నారు. అందులో భాగంగా ఇకపై 3,500 కంటే ఎక్కువ జనాభా ఉన్న సచివాలయంలో 8 మంది సచివాలయం సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. అలాగే 2,500 కంటే ఎక్కువ మంది జనాభా ఉన్న సచివాలయంలో 7గురిని కేటాయించనున్నారు. ఆ జనాభా నిష్పత్తికి 7గురితో సమర్థవంతంగా విధులను జరిపించవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఆ తర్వాత కేటగిరీలో 2,500 కంటే తక్కువ మంది ఉన్న పరిధిలోని సచివాలయంలో 6గురు చొప్పున సిబ్బందిని ఉంచనున్నారు. వీరు మాత్రమే కాకుండా గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీ, పట్టణాల్లో వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ హెడ్గా విధుల్లో ఉంటారని మంత్రి పార్థసారథి గారు తెలియజేశారన్నమాట. శుక్రవారం నాడు ఏపీ సచివాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో వివిధ అంశాలపై చర్చించి మంత్రిమండలి గ్రామ వార్డు సచివాలయాలపై కూడా చర్చించింది. ఈ సమావేశంలోనే సిబ్బంది హెచ్చుతగ్గులను కూడా చర్చించినట్లు మంత్రి పార్థసారథి గారు వెల్లడించారు. అయితే ఇలా ఉద్యోగులను విభజించాలనే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలు వ్యతిరేకిస్తున్నారు. దీనివల్ల సచివాలయం ఉద్యోగుల వ్యవస్థ అనేది నిర్వీర్యం అవుతుందని, ఉద్యోగులపై భారం పెరుగుతుందని భావిస్తున్నారు. మరోవైపు ఈ వ్యవస్థ రద్దయితే మాత్రం వార్డు సచివాలయాల్లో కార్యదర్శులు మున్సిపల్ శాఖకు, గ్రామ సచివాలయాల సిబ్బంది కాస్త పంచాయతీరాజ్ శాఖకు మారిపోవటం ఖాయమని అభిప్రాయపడుతున్నారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.